హైవ్యూస్ కర్మ ఇది ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టదు. కర్మ is nothing but పని అన్నట్టు అంతే. కర్త, కర్మ, క్రియ. కర్త చేసేవాడు, కర్మ పని, క్రియ విధానం అన్నట్టు. అయితే ఇక్కడ ఈ కర్మ అన్నది ఏదైతుందో పని, దీని తాలూకు రిజల్ట్ అనేది ఉంటుంది, దాన్ని కర్మఫలం అంటారు. అది ఎవరిని వదిలిపెట్టదు. ఎందుకు ఇప్పుడు చెప్తున్నాను, గతంలో చంద్రబాబు నాయుడు సమయంలో ఎవరైతే చంద్రబాబు దగ్గర పని చేయటం కానీ లేదంటే ఆయన హయాంలో అధికారులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒక్కసారి చంద్రబాబు గారు పదవి అయిపోయిన తర్వాత అసలు జగన్ గారికి సపోర్టు పలుకుతూ ఏదేదో చేశారు, ఏవో మాట్లాడున్నారు. ఇందులో ఐవైఆర్ కృష్ణారావు అని చెప్పేసి గతంలో చీఫ్ సెక్రటరీగా చేసిన ఒక పెద్ద ఆయన కూడా ఉంటారు. నాకు తెలిసి ప్రస్తుతానికి బీజేపీ స్టాండ్ తీసుకున్నట్టుగా ఉన్నారు. ఈయనకి సంబంధించి ఇప్పుడు నేను చెప్తుంది ఏంటయ్యా అంటే, చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఆయన కనీసం సమతుల్యం పాటించేవాళ్ళు. That means అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అంత బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నటువంటి మనిషిని చూశాను కదా నేను. అటువంటి నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తూ ఉంటే ఒరే భగవంతుడా ఏంటిదే నాకు బాధేస్తుంది. అది కూడా ఏ రకంగా tirumala tirupati దేవస్థానాలు ఉన్నటువంటి ఆ ఏరియా చుట్టుపక్కల అవన్నీ కూడా చూస్తూ ఉన్నట్టయితే అసలు మొత్తం కూడా ఒకే సామాజిక వర్గమా, మొత్తం కూడా రెడ్డి సామాజిక వర్గమేనా, ఏ పదవి చూసుకున్నా సరే వాళ్ళేనా, ఏంటి అసలు ఇది మొత్తం అని చెప్పేసి నాకు బాధేస్తుందని చెప్పేసి నాకు లిస్ట్ ఇచ్చాడు. నేను చెక్ చేశా, అప్పుడు అర్థమైంది ఇది అంతా ఎందుకు బయటపడింది అంటే, మన భూమన కరుణాకర్ రెడ్డి గారిని టీటీడీ చైర్మన్గా రీసెంట్గా నియమించున్నారు కదా, అప్పుడు కొంతమంది ఆల్రెడీ ఇదే టాపిక్ సంబంధించి కొన్ని బయటికి తీస్తూ ఉన్నారు. గతంలో సుబ్బారెడ్డికి ఇచ్చున్నారు 2 దఫాలు, ఇప్పుడు ఈయనకి ఇచ్చున్నారు. అండ్ ఇదే భూమన కరుణాకర్ రెడ్డి గతంలో వైఎస్ఆర్ ఇచ్చున్నారు. ఇదేంట్రా బాబు వీళ్ళకి చుట్టాలు అండ్ వీళ్ళ రెడ్డిలు తప్ప ఇంకెవరు కనిపించరా ఏంటి అని చెప్పేసి ఈ మూమెంట్లో చంద్రబాబు నాయుడు సమయంలో ఎవరికి ఇచ్చారు ఏంటి అన్నప్పుడు గౌడ సామాజిక వర్గం వారికి, బలిజ సామాజిక వర్గం వాళ్ళకి, యాదవ సామాజిక వర్గాలకి ఇచ్చున్నారు. కృష్ణారావు గారికి, తర్వాత కృష్ణమూర్తి I think so, Krishnamurthy గారికి, వెంకట్రావు గారికి అండ్ పుట్ట సుధాకర్ యాదవ్కి. మెయిన్గా ఇక్కడ నేను చెప్పబోతున్నది ఏంటంటే, చంద్రబాబు గారి సమయంలో 2014-19 మధ్య ఓరే దేవుడా, ఆ పేటీఎం బ్యాచ్ ప్రచారం మరి ఏంటో తెలియదు, జనాలు కనీసం క్రాస్ చెక్ చేసుకోకుండా మొత్తం వైరల్ చేసి పడేశారు. ఎక్కడికి వెళ్ళినా కమ్మ సామాజిక వర్గం వాళ్ళే, మొత్తం వాళ్ళ కులపోలకి ఇచ్చుకున్నాడు, వాళ్ళ చుట్టాలకి ఇచ్చుకున్నాడు, ప్రతిదీ వాళ్ళే, ప్రతిదీ వాళ్ళే అని. కనీసం దాన్ని ప్రాపర్ వేలో అరే ఇది అబద్ధం బాబు అని కూడా టీడీపీ చెప్పుకోలేకపోయింది అండ్ గవర్నమెంట్ చూస్తున్నట్టు వదిలేసింది కొన్ని సందర్భాలలో. అదే ఆనాడు జనాలు నిజమని నమ్మేస్తున్నారు. ఇప్పుడు జగన్ గారు చేస్తున్నది ఏదైతే ఉందో ఇది జనాలకు తీసుకెళ్ళటం కూడా టీడీపీ ఫెయిల్ అయినట్టు నా దృష్టిలో. ఎందుకంటే సోషల్ మీడియాలో కొంతమంది బయట పెడతా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు టీడీపీ హయాంలో ఏదైతే కులానికి ప్రాధాన్యత కులానికి ప్రాధాన్యత అన్నారో అది అబద్ధం అప్పుడు. ఇప్పుడు ఆయన చేస్తున్నాడు చూశారు, అది కులానికి ప్రాధాన్యత, ఇది నిజం. కానీ నిజం ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే చిన్న చిన్నగా పోస్ట్ వచ్చేసి ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి ఏడుస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఇక దాంతో అబ్బబ్బ పోస్ట్ వస్తున్నాడు, పోస్టులు ఇస్తున్నాడు. టీడీపీ హయాంలో మెయిన్ మెయిన్ పోస్టులు ఎస్సీ ఎస్టీ బీసీకి ఇచ్చారు, అది ఎవరో తెలియదా కనపడలే. సరే, నేను పార్టీ వాడిగా మాట్లాడుతున్నాను అనేసి నా దరిద్రం నాకు వదిలే, కానీ నేను పాయింట్కి వస్తున్నా. భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఎప్పుడైతే టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చున్నారో 2006 నుంచి 2008 వరకు వైఎస్ఆర్ గారు ఈయనకే ఇచ్చున్నారుగా, మరలా ఇప్పుడు ఎందుకు ఇచ్చారని చెప్పేసి అనుకున్నారు. అప్పుడు అర్థమైంది, భూమన కరుణాకర్ రెడ్డి గారి యొక్క కూతురిని మన వైఎస్ రాజశేఖర తమ్ముడు గారి యొక్క కొడుకిచ్చి పెళ్లి చేశారు క్రైస్తవ సాంప్రదాయ ప్రకారం. అప్పుడు కూడా అన్నారు, మరి ఈయన క్రిస్టియన్ ఎలా ఇచ్చారు ఏంట్రా బాబు అని. వైఎస్ ఫ్యామిలీ క్రిస్టియన్స్ వీళ్ళ కాదయ్యా బాబు అని చెప్పేసి అన్నారు. సరే, ఆల్రెడీ ఒకసారి ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా అంటే ఆయన లోకల్గా అంతా తెలుసు కాబట్టి ఇచ్చారులే అని చెప్పేసి అది అన్నారు. మరి వైవి సుబ్బారెడ్డి గారికి మొన్న 2 దఫాలు ఎందుకు ఇచ్చినారు ఏంటంటే ఆయన బాబాయ్, సో ఈయన మావయ్య, సో బాబాయ్ మావయ్య అండ్ రెడ్డి రెడ్డి. సరే, టీటీడీ చైర్మన్లు పక్కన పెడదాం. మన ఐవైఆర్ కృష్ణారావు గారు చెప్పిన నెటిజన్లు వచ్చేసి గగ్గులు పెడుతున్నా, కొంతమంది గట్టిగా మాట్లాడుతున్నా. ఏ సందర్భంలో మాట్లాడుతున్నారు వాళ్ళు? టీటీడీ చైర్మన్ మన సుబ్బారెడ్డి, ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి. మన జగన్ గారు పదే పదే చెప్పేది ఏంటి? కులం చూడడం, కులం చూడడం, కులం చూడడం. బట్ ఆయన చూసేది కులం, ఆయన ఇచ్చేది వాళ్ళ కులపోలకి. వీళ్ళిద్దరూ అయిపోయింది, సుబ్బారెడ్డి అయిపోయింది, మన ఎవరైనా కరుణాకర్ రెడ్డి అయిపోయారు. ఈవో ఎవరండి? ధర్మారెడ్డి రెడ్డి. సో tirumala tirupati దేవస్థానం అనగానే ఈవో అండ్ చైర్మన్ కీలకం. ఇంకా బోర్డు సభ్యులు వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళు, సరే పక్కన పెడదాం. తర్వాత తిరుపతి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి. ఒక జిల్లాకి SP and collector main. SP వచ్చేటప్పటికేమో పరమేశ్వర్ రెడ్డి, collector వచ్చేసాం వెంకటరమణారెడ్డి, వెంకటరమణారెడ్డి పరమేశ్వర్ రెడ్డి. తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి. లేటెస్ట్గా Tirupati urban development authority TUDA, దానికి సంబంధించి చైర్మన్ అపాయింట్ చేసింది ఎవరండి? మన చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈయన తుడాకి 2 సార్లు చైర్మన్గా చేస్తున్నాడు. గ్రామీణ నేపథ్యం అనమాట, మొత్తం తిరుపతికి సంబంధించి మొత్తం వాళ్ళే చంద్రగిరి బ్యాచ్. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి I think Mohit Reddy అనుకుంటా, అతనికి ఇచ్చున్నారు కొత్తగా. Tirupati urban development authority Chandragiri MLA Chevireddy Bhaskar Reddy అబ్బాయి మోహిత్ రెడ్డి, తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి. అండ్ తిరుపతికి సంబంధించి నగరానికి సంబంధించి డిప్యూటీ మేయర్ రెండో మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి వచ్చేసి అభినయ్ రెడ్డి, ఆయన భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి. రేపు తిరుపతి ఎమ్మెల్యే టికెట్ వైసీపీ తరఫున ఇచ్చేది అతనికే, అభినయ్ రెడ్డికే. అండ్ రేపు చంద్రగిరి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేది కూడా ఈ మోహిత్ రెడ్డికే. ఎవరు? ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అబ్బాయి.
సో చూడండి, మొత్తం చూడండి, అసలు ఎక్కడి నుంచి ఎటు చూస్తాం సరే వీళ్ళే. తర్వాత ఉమ్మడి చిత్తూరు జిల్లాలో భాగం తిరుపతి కదా. సో చిత్తూరు ఎస్పీ ఎవరు చూడండి. చిత్తూరు ఎస్పీ కూడా ఎవరు? రిషాంత్ రెడ్డి. మన అతని వల్లే మా అక్కడ పెద్ద ఇష్యూ అని చెప్పి టీడీపీలు అంటూ ఉన్నారు. బట్ ఆయన ఫోటో వచ్చేసి టీడీపీలు పెట్టుకోవాలని చెప్పేసి ఆ పోలీసు అధికారులు వాళ్ళు ఏదో చెప్పున్నారు. మరి వీళ్ళే మొన్న అనంతపురంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో దాని మీద సంబంధించేసి ఒక మహిళ రాధమ్మ అనుకున్న ఆమె పేరు మీద, ఆమె మీద and constable I think Shekhar I think so, అతని మీద దారుణంగా వైసీపీలు దాడి చేస్తే ఒక్కరు పోలీసు వాళ్ళు మాట్లాడరు, మహిళా కమిషన్ వాళ్ళు మాట్లాడరు. ఇంకా అధికారంలో ఎవరుంటే ఇంకా వాళ్ళు అన్నట్టు వీళ్ళు తయారైపోతున్నారు. ఒక పాయింట్కి వస్తున్నా. Tirupati SP Parameshwar Reddy, Chittoor SP Rishanth Reddy, Tirupati collector Venkataramana Reddy, TTD chairman Bhumana Karunakar Reddy, EO Dharma Reddy. వీళ్ళేనా? తిరుపతి పేరు చెప్పడం మనకి ఏం గుర్తొచ్చింది? శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ. ఏపీలో టాప్ అన్నప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ, తర్వాత ఇక్కడ వెంకటేశ్వర యూనివర్సిటీ. సో నాగార్జున యూనివర్సిటీ వచ్చేసేమో కోస్టల్ మిడిల్లో, మన అక్కడ ఆంధ్ర యూనివర్సిటీ ఏమో వైజాగ్, ఈ రాయలసీమలో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ. ఇంకా చాలా ఉన్నాయిలే, మెయిన్ అన్నట్టుగా అనుకుందాం. ఈ వెంకటేశ్వర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎవరు? Rajareddy. Tirupati urban development authority chairman Reddy, Tirupati MLA Reddy, Chandragiri MLA Reddy, Nagari నియోజకవర్గం Roja Reddy, TTD EO Reddy, EO Reddy, Dharma Reddy. అసలు మెయిన్ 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 మొత్తం రెడ్డి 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 మొత్తం వాళ్ళే. అయినా సరే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని ఆయన అంటూ ఉంటే ఆ నిజమే నిజమే, మనోడు మనోడు మనోడు. సో ఐవైఆర్ కృష్ణారావు పెట్టిన పోస్టు వల్ల కానీ, భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్ అయిన తర్వాత చిరుతపులుల దాడి జరిగిన తర్వాత అసలు ఏంటని చెక్ చేస్తూ ఉన్నప్పుడు, ఎవరు ఏంటని చెక్ చేసినప్పుడు అవి మొత్తం అనేది వీళ్ళ సామాజిక వర్గం అని చెప్పేసి బయటపడుతున్న సందర్భంలో ఇప్పుడు జనాలకు అర్థమవుతా ఉంది. ఆనాడు బాదుడే బాదుడు బాదుడే బాదుడు అంటే ఏదో అనుకున్నాము, ఈరోజు ఈయన వచ్చి బాదుతున్నాడు. ఆ రోజు కమ్మ కులం కమ్మ కులం అంటే అది అనుకున్నాం, ఇదిగో మొత్తం రెడ్డి కులం అని చెప్పేసి ఈరోజు మనకు తెలుస్తూ ఉంది. పేరుకే అవతల గురించి నిందలు వేయాలి, బట్ అవన్నీ వచ్చేసి వీళ్ళు చేసుకుంటూ ఇది ఒప్పు అని చెప్పి చూపించుకోవాలి. బా గొప్పలండి బాబు మీరని చెప్పేసి ఈరోజు అంతా అంటున్నారు. కావాలంటే నెటిజన్లు మోత మోగిస్తున్నారు. నేను చెప్పిన పొజిషన్స్లో ఉండడం వల్ల అవునో కాదో మీరే క్రాస్ చెక్ చేసుకోండి.